Hello students, welcome back to our channel Koti Mee Seva. So ఈరోజు వీడియోలో మనం A P TET twenty twenty four జూలైకి సంబంధించిన admit cards, hall tickets release కావడమే జరిగింది. అయితే హాల్ టికెట్స్లో ఉన్న కొన్ని మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే ఉన్నాయన్నమాట. సో కొన్ని వ్యాలిడ్ డాక్యుమెంట్స్ కనుక మీరు క్యారీ చేయకుండా వెళ్ళినట్టయితే ఎగ్జామ్ హాల్లోకి మీకు ఎలా ఉండదు, అండ్ ఎగ్జామ్ రాయడానికి మీరు అర్హులు కాదనమాట. మరి ఆ వ్యాలిడ్ డాక్యుమెంట్స్ ఏంటి అండ్ హాల్ టికెట్స్ని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా టెట్ యొక్క అఫీషియల్ సైట్లోకి అయితే వెళ్ళవలసి ఉంటుంది. మీరు A P TET dot A P C F S S dot in అనే వెబ్సైట్ అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేయగానే మీకు ఈ విధంగా ఇంటర్ఫేస్ కనబడుతుంది. ఇక్కడ మీకు హాల్ టికెట్ అని కనబడుతుంది కదా, దాని మీద క్లిక్ here దగ్గర క్లిక్ చేసినా సరిపోతుంది. లేదా క్యాండిడేట్ లాగిన్ అని కనబడుతుంది కదా, దాని మీద క్లిక్ చేసినా కానీ సరిపోతుంది అనమాట. సో ఏదో ఒక దాన్ని అయితే చూస్ చేసుకోండి. మీరు చూస్ చేసుకున్న వెంటనే మీకు ఇలాంటి ఒక స్క్రీన్ అయితే కనబడుతుంది. ఇక్కడ మీ యొక్క క్యాండిడేట్ ఐడి దగ్గర మీ యొక్క క్యాండిడేట్ ఐడి ఎంటర్ చేయాలి. క్యాండిడేట్ ఐడి అంటే మీ యొక్క అప్లికేషన్ ఫామ్లో ఉంటుంది అది. సో టెట్తో స్టార్ట్ అవుతుంది, టీఈటీతో స్టార్ట్ అవుతుంది, అది ఎంటర్ చేయండి. తర్వాత మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, అది డేట్ మంత్ ఇయర్ ఫార్మాట్లో అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత వెరిఫికేషన్ కోడ్ ఇస్తారు కదా, వెరిఫికేషన్ కోడ్ ఎంటర్ చేసి జస్ట్ ఇక్కడ కనబడుతున్న లాగిన్ మీద క్లిక్ చేయండి. లాగిన్ మీద క్లిక్ చేయగానే మీకు ఒక టూ త్రీ మినిట్స్ అయితే పడుతుంది. ఒక్కొక్కసారి వెంటనే వస్తుంది, ఎందుకంటే ఈ రోజే మనకి హాల్ టికెట్స్ రిలీజ్ అయినాయి కాబట్టి మేబీ సైట్స్లో కొన్ని ఎర్రర్స్ అయితే ఉండొచ్చు. సో స్లోగా అయితే ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మీకు మీ యొక్క హోమ్ పేజ్ ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇక్కడ మీ ఇక్కడ మీ యొక్క ఫోటో అండ్ సిగ్నేచర్, మీ నేమ్స్ ఇవన్నీ కూడా కనబడతాయి. మీరు ఎన్ని పేపర్కి అప్లై చేస్తున్నారు, వాటి యొక్క పేమెంట్ చేసిన డేట్ అండ్ టైమ్స్ ఇవన్నీ. ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్ కార్నర్లో మనకి క్యాండిడేట్ సర్వీసెస్ అని చెప్పేసి కనబడుతుంది కదా, యారో కనబడుతుంది, సో రైట్ యారో. ఆ యారో మీద క్లిక్ చేయగానే మీకు ఇక్కడ TET print, hall ticket download అని కనబడతాయి అనమాట. సో టెట్ ప్రింట్ అంటే మీ యొక్క టెట్ అప్లికేషన్స్ అనేవి మళ్ళీ రీప్రింట్ రీజనరేట్ చేసుకోవడం మీ దగ్గర మిస్ అయితే, సరిగ్గా క్లారిటీ లేకపోయినట్లయితే, లేదా హాల్ టికెట్ డౌన్లోడ్ అని కనబడుతుంది కదా ఇక్కడ మనకి, ఈ హాల్ టికెట్ డౌన్లోడ్ మీద క్లిక్ చేయగానే మనకి హాల్ టికెట్లోకి తీసుకెళ్తుంది అనమాట. ఇక్కడ మీకు పేపర్ సెలెక్ట్ చేసుకోమంటుంది. అంటే కొంతమంది ఎస్జిటికి ఎలిజిబుల్ అయ్యండి ఎస్జిటి మాత్రం అప్లై చేస్తారు. కొంతమంది స్కూల్ అసిస్టెంట్లు లాంగ్వేజెస్కి కూడా ఎలిజిబుల్ అయ్యంటే రెండు మూడు పేపర్లకు అప్లై చేస్తారనమాట. సో వారందరూ కూడా ఇక్కడ నుంచి మీ పేపర్లు మీరు చూస్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఎస్జిటికి మాత్రమే మనం అప్లై చేసాం కాబట్టి ఎస్జిటి మాత్రమే చూపిస్తుంది. లేదు S G T, school assistant, language pandit ఇలా అన్నీ అప్లై చేస్తే అన్ని పేపర్స్ చూపిస్తుంది. మనకి ఏ పేపర్కి సంబంధించిన హాల్ టికెట్ కావాలో ఆ పేపర్ని చూస్ చేసుకుంటే జస్ట్ సరిపోతుంది అనమాట. మన యొక్క హాల్ టికెట్ అనేది లోడింగ్ అయ్యి ఇక్కడ కనబడుతుంది అనమాట. ఇక్కడ మీ యొక్క హాల్ టికెట్ కనబడుతుంది. ఇక్కడ మీరు కనబడుతున్న ప్రింట్ హాల్ టికెట్ మీద క్లిక్ చేయగానే మీ యొక్క హాల్ టికెట్ ప్రింట్ అయితే వస్తుంది. మీరు రెండు మూడు పేపర్లు కనుక అప్లై చేస్తే ఆ రెండు మూడు పేపర్లకు సంబంధించిన హాల్ టికెట్లు విడివిడిగా తీసుకోవాలి. ప్రజెంట్ ఇప్పుడు మనం చూస్తుంది ఎస్జిటి వాళ్ళది. ఇక్కడ ఎస్జిటి మాత్రం అప్లై వచ్చింది. లేదు ఇంకొక అడిషనల్గా పేపర్ ఉంటే ఇక్కడ యారో మార్క్ మీద క్లిక్ చేయగానే మిగతా పేపర్ లిస్ట్ చూపిస్తుంది. దాని మీద క్లిక్ చేసి ఆ పేపర్ యొక్క హాల్ టికెట్స్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. హాల్ టికెట్స్లో మెయిన్గా మనకి ఇక్కడ హాల్ టికెట్ నెంబరు, పేర్లు ఇవన్నీ ఇస్తారనమాట. అంటే కిందకి స్క్రోల్ చేస్తే ఇక్కడ మన వెన్యూ ఇస్తారంటే మనం హాల్ టికెట్లో ఏ ఎగ్జామ్ సెంటర్ పడింది అనేది ఇక్కడ ఇస్తారనమాట. క్లియర్గా ఆ ఎగ్జామ్ సెంటర్ అనేది చూసుకోండి. అండ్ రైట్ సైడ్లో మనకి ఎగ్జామ్ డేట్ టైమ్స్ కూడా ఇస్తారు, అవి కూడా చెక్ చేసుకోండి. మీకు కరెక్ట్గా టైమింగ్స్ డేట్ తెలుసుకుని ఎగ్జామినేషన్కి ఒక వన్ అవర్ ముందే వెళ్ళండి. అండ్ దాంతోపాటుగా కొన్ని ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ కూడా వీళ్ళు ఇవ్వడం అయితే జరిగింది. ఎవరైతే క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళ యొక్క పేర్లు అనేవి అన్నీ కూడా హాల్ టికెట్స్లో కన్ కరెక్ట్గా మెన్షన్ అయ్యేలో చూసుకోమంటున్నారు. దాంతోపాటుగా the hall tickets must be proceed for verification along with the at least one original valid Identification cards, for example Aadhaar card, U I D A, ration card, student I D card issued by the college latest studies అంటున్నారు. సో అంటే ఎగ్జామ్ హాల్కి వెళ్ళేటప్పుడు మీరు మీ వ్యాలిడ్ డాక్యుమెంట్ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. అది లైక్ ఆధార్ కార్డ్ కావచ్చు, రేషన్ కార్డ్ కావచ్చు, లేకపోతే స్టూడెంట్ ఐడి కార్డు కానీ ఏదో ఒకటి సరిపోతుంది అనమాట. దాంతోపాటుగా the candidates who who do not have clear photographs on the hall ticket will be have not bring to passport size photographs for appearing the test with an undertaking. మీకు హాల్ టికెట్లో అప్లై చేసేటప్పుడు మీరు పాస్పోర్ట్ సైజ్ ఫోటో సరిగ్గా అప్లోడ్ కాకపోయినా, బ్లర్గా కనిపించినా, సరిగ్గా లేకపోతే రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు కూడా తీసుకుని మీరు హాల్ టికెట్స్ వెళ్ళాల్సి ఉంటుందని వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు. అండ్ దాంతోపాటుగా management is not responsible for any loss of your valuable devices or personal belongings outside examination hall. Examination హాల్లోకి వెళ్ళినప్పుడు మీరు బయట భద్రపరిచి మీ యొక్క పర్సనల్ డివైజెస్, అది ఫోన్ కావచ్చు, వాచ్ కావచ్చు, లేదా మీకు సంథింగ్ ఏమైనా వాల్యుబుల్ థింగ్స్ ఏమైనా ఉంటే అవి మీరు ఎగ్జామ్ హాల్లోకి అలౌ చేయరు, బయటే పెట్టాలి. అవి మిస్ అయితే మేనేజ్మెంట్కి ఎలాంటి సంబంధం లేదు అని కూడా వీళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు. అండ్ దాంతోపాటుగా ఈ ఎగ్జామినేషన్లో ఎలాంటి నెగిటివ్ క్వశ్చన్స్ కూడా లేవు. వన్ ఫిఫ్టీ మినిట్స్కి వన్ ఫిఫ్ వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ కూడా ఉంటాయన్నమాట. Questions will be available in to two languages, English and language opted by the candidate. English లాంగ్వేజ్లో కూడా వస్తుంది. అండ్ దాంతోపాటుగా మీరు ఏదైతే మగ మదర్ టంగ్ సెలెక్ట్ చేస్తున్నారో, అంటే తెలుగు ఇంగ్లీష్ పెట్టుకుంటే తెలుగు ఇంగ్లీషు, హిందీ ఇంగ్లీష్ పెట్టుకుంటే ఇంగ్లీష్ హిందీ ఇంగ్లీషు, అలా రెండు లాంగ్వేజెస్లో కూడా వస్తుంది అని చెప్పేసి వీళ్ళు చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది ఎగ్జామినేషన్కి సంబంధించిన మెయిన్ డీటెయిల్స్ అయితే. సో ఎగ్జామినేషన్ హాల్ టికెట్స్తో పాటు ఇవన్నీ మీరు చెక్ చేసుకోండి, మీ దగ్గర ఉన్నాయా లేవని. మ్యాక్సిమం అవాయిడ్ చేయండి వాల్యుబుల్ థింగ్స్ ఎగ్జామ్ సెంటర్కి తీసుకెళ్ళకుండా ఉండడానికి. హాల్ టికెట్స్ డౌన్లోడ్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది, మీరు అక్కడి నుంచి కూడా వాటిని డౌన్లోడ్ చేసుకోవచ్చు.
ఇది ఇప్పుడు.